అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి దరఖాస్తు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరిలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంను ఆదివారం పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జి లాయర్ బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో 300 మందితో ఘనంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. కలికిరి క్రాస్ రోడ్ పీలేరు మార్గంలోని నగిరిపల్లి క్రాస్ నుంచి బీడీ కాలనీ ఎన్ఎస్ కళ్యాణ మండపం వరకు డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాల్పుల మధ్య నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లాలోని పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయడమే లక్ష్యంగా జరిగిన ఈ సమావేశానికి పార్టీ శ్రేణుల నుండి విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథులుగా AICC observer K Mahendran, APCC observer Janga Gautam, TPCC రాష్ట్ర కార్యదర్శి రాకేష్ మరియు అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజుల భాస్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ కళ్యాణ మండపంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో జరిగిన సమావేశంలో పార్టీని సంస్థాగతంగా ఎలా నిర్మించుకోవాలనే అంశంపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీని జిల్లా వ్యాప్తంగా మరింత పటిష్టం చేసే దిశగా అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి ఆసక్తి గల నాయకుల నుండి అప్లికేషన్లను ఆహ్వానించారు. ఇప్పటి వరకు 17 మందిని అప్లికేషన్లు వేసినట్లు తెలిపారు. ఈ క్రమంలో పీలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు తన అప్లికేషన్ను ఏఐసిసి అబ్జర్వర్ మహేంద్రన్కు అందజేసి జిల్లాలో పార్టీ అభివృద్ధికి చేయదలిసిన కృషి గురించి వివరించారు. ఈ సందర్భంగా సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా, నాయకుడిగా పనిచేశానని, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నానని, అధిష్టానం నిర్ణయాన్ని శిరసావహిస్తానని తెలిపారు. తన సేవలను గుర్తించి పార్టీ నాకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే జిల్లాలో కాంగ్రెస్ పార్టీని సంపూర్ణంగా బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ ప్రతినిధులు, సేవాదళ సభ్యులు, యువజన కాంగ్రెస్ కార్యకర్తలు మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా ఎవరైనా జిల్లా ప్రెసిడెంట్ అడగాలనుకుంటే, ప్రతి కార్యకర్త అడగాలనుకుంటే ఇవ్వండి, నేరుగా మాట్లాడండి. వారు అడిగే మీ బలాలు ఏంటి, మీ ఎలా ఆర్గనైజ్ చేస్తారు, మీ శక్తి సామర్థ్యాలు ఏంటి, ఇవన్నీ వారు అడుగుతారు. దానికి మీరు సమాధానం చెప్పండి. అప్లికేషన్ అంటే అదేదో కాగితం అప్లికేషన్ ఉంది కదా ఫిలప్ చేసి ఇచ్చేయడం గురించి కాదు. మీ నిజంగా మీకు అర్హత ఏంటి, అర్హత ఉండాలి కదా దానికి కూడా, అది మీకు తెలుసు. కనుక అర్హతను బట్టి ఎస్ నేను అర్హుణ్ణి దీనికి అనుకుంటే తప్పనిసరిగా మీరు అప్లికేషన్ ఇచ్చి మీ బలాలు చెప్పుకోండి.
ఈరోజు ఏఐసిసి పరిశీలకులుగా మన మహేంద్రన్ గారు ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా తెలంగాణ నుంచి రాకేష్ గారు, అదేవిధంగా మరొక పరిశీలకులుగా అనుభవవంతులైన మన జంగా గౌతమ్ గారు ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని స్ట్రెంథెన్ చేయడం, అదేవిధంగా పిసిసిని ఎన్నుకోవడం.